ఒక్కోసారి మనం చేసే మంచి పని కూడా మనకే బెడిసికొడుతుంది. అలాంటి సంఘటనే గుజరాత్లో జరిగింది. గుజరాత్కి చెందిన యువ కబడ్డీ క్రీడాకారుడు 22 ఏళ్ల బ్రిజేష్ సోలంకి 2 వారాల క్రితం ఓ వీధి కుక్క పిల్లను డ్రైన్ నుంచి బయటకు తీసే ప్రయత్నంలో ఆ కుక్క అతన్ని కరిచింది. కుక్క కాటు జరిగినప్పుడు అతను పెద్దగా పట్టించుకోకుండా ఏమీ కాదులే అనుకుని టీకా వేసుకోకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. కాని కొన్ని రోజులు గడిచిన తరువాత అతనిలో rabies లక్షణాలు కనిపించడం ప్రారంభమయ్యాయి. నీటిని చూస్తే భయపడిపోయేవాడు. దీన్నే హైడ్రోఫోబియా అంటారు. శరీరంలో వాపులు, తలనొప్పి మొదలైనవి. అతని శరీరం అతని ఆధీనంలో లేకుండా పోయింది. ఇది గుర్తించి అతని కుటుంబ సభ్యులు ఆస్పత్రికి తీసుకెళ్లినా అప్పటికీ rabies virus అతని నరాలు, మెదడుకు చేరింది. చివరకు బ్రిజేష్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. వైద్య నిపుణులు చెబుతున్నదేమిటంటే, కుక్కకాటు జరిగిన వెంటనే rabies టీకా అంటే ఏఆర్వీ వేయించుకోవడం తప్పనిసరి. కుక్క కరిచినప్పుడు అశ్రద్ధ అస్సలు వహించకూడదు. అది rabies అనేది 100% ప్రాణాలను హరించే వ్యాధి. కాని ముందస్తుగా టీకా వేయిస్తే మాత్రం పూర్తిగా నివారించవచ్చు. దయాహృదయంతో చేసిన మంచి పని అతని ప్రాణాలను తీసుకుంది.